హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో టమాటా పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటా పప్పుని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు కందిపప్పుని తీసుకొని ఒక బౌల్లోనికి వేసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కడిగి తీసుకున్నటువంటి కందిపప్పులో ఏ గ్లాస్ తోటి అయితే కందిపప్పుని తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్నటువంటి కందిపప్పుని ఒక కుక్కర్లోనికి వేసుకోండి. ఇలా కుక్కర్లోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పెద్ద సైజు టమాటాలని ఒక మూడు వరకు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఉల్లిపాయని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పది పదిహేను వరకు పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని ఆ చింతపండుని కూడా శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మరొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఈ కుక్కర్పై మూతని ఉంచి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలాగా నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయిన తర్వాత ఇలా మూతను తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బాగా పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికినటువంటి పప్పుని ఒక పప్పు గుత్తితోటి ఇందులో కొంచెం ఉప్పుని వేసుకోండి రుచికి తగ్గట్టు. ఇలా ఉప్పుని వేసుకున్న తర్వాత పప్పు గుత్తితోటి మెత్తగా మెదిపి తీసుకోండి. ఇప్పుడు ఇలా మెదిపి తీసుకున్నటువంటి పప్పు కోసం మనము తాలింపుని వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని వేడయ్యాక ఇందులో నాలుగైదు పొట్టు తీయకుండా దంచినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ శనగపప్పుని, మినపప్పుని, ఆవాల్ని, జీలకర్రని వేసుకోండి. మూడు ఎండుమిరపకాయలని, రెండు రెమ్మల కరివేపాకుని వేసుకొని తాలింపు ఇలాగా చిటపటమంటూ దోరగా వేగిన తర్వాత ఇందులో రెండు చిటికెళ్ళ వరకు ఇంగువని కూడా వేసుకొని ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి పప్పుని వేసుకున్నాము. ఇలా పప్పుని వేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీగా టమాటా పప్పు రెడీ. ఓకే అండి, చూసారు కదా సింపుల్గా తక్కువ టైంలో కుక్కర్లో టమాటా పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.